దీని ముందు వీడియోలోని కొన్ని మీనింగ్స్ మనం నేర్చుకున్నాం, దాని తర్వాత మీనింగ్స్ అన్నమాట ఇవి. అయితే ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. ఇప్పుడు ఈ టాపిక్లోకి వెళ్తే ఇంగ్లీష్ నుండి తెలుగులో ఉన్న మీనింగ్స్ నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా నేర్చుకోండి, మీకు ఇంగ్లీష్ బాగా వస్తుంది. C O O K I N G cooking, C double O K I N G cooking అనమాట. తెలుగులో అర్థం ఏంటి? దీని దీని తాలూకా అర్థం వండుచు. దీని తాలూకా అర్థం ఏంటి? వండుచు. నెక్స్ట్ ఎస్టీఏఎన్డి స్టాండ్ నిలుచుని, ఎస్టీఏఎన్డి స్టాండ్ నిలుచుని. నెక్స్ట్ వన్, నెక్స్ట్ మీనింగ్ ఏంటి? S S T A N D I N G standing, S T A N D I N G standing అంటే ఏంటి? నిలుచుని ఉండడం. That present కంటిన్యూస్కి వస్తుంది అనమాట, ప్రజెంట్ కంటిన్యూస్కి వస్తుంది. S I T sit, S I T sit అంటే కూర్చోవడం. ఎస్ఐటి అంటే ఏంటి? సిట్ అంటే కూర్చోవడం. Next S I double T I N G sitting, S I double T I N G sitting అంటే ఏంటి? కూర్చోవడం. అంటే ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ వస్తుంది, ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ వస్తుంది. Next one L double O K look, L double O K look చూడుట. L okay దాన్ని ఎల్ డబల్ ఓకే లుక్ చూడుట. చూడు మీనింగ్స్ బాగా నేర్చుకుని నేను ఇంగ్లీష్ చెప్తాను, జాగ్రత్తగా ఉండే. Cooking, first one cooking, next one stand, next one అంటే stand, next one standing, next one standing, sit, next one sitting, sit తర్వాత అంటే sitting, next one look, next one అంటే లుక్. కుకింగ్ అంటే వండుచు, స్టాండ్ అంటే నిల్చొని, స్టాండింగ్ అంటే నిల్చొని ఉండటం, సిట్ అంటే కూర్చోవడం, సిట్టింగ్ అంటే కూర్చొని ఉండటం, లుక్ అంటే చూడటం. ఇది బాగా నేర్చుకుంటే మీకు ఈజీగా నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ కంటిన్యూ చేయండి. చూడండి జాగ్రత్తగా ఏమంటే L double O K I N G looking, L double O K look I N G ing looking అంటే ఏంటి? చూచుచున్నారు అంటే ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్గా వస్తుంది. చూచుచున్నారు ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్గా వస్తుంది. బియువై బై అంటే కొనడం. బియువై బై అంటే తెలుగు అర్థం ఏంటి? బై కొనడం.
బియువై బై అంటే ఏంటి? కొనడం. B U Y I N G buying. B U Y I N G buying అంటే అంటే కొనుచు. బియుఐఎన్జి బయ్యింగ్ అంటే అంటే కొనుచు. Next one S E double L sell. S E double L sell అంటే అంటే అమ్మడం. సెల్ అంటే అంటే అమ్మడం. Next one S E double L I N G selling. దీని తెలుగు మీనింగ్ ఏంటి? దీని తెలుగు మీనింగ్ అమ్ముతూ అంటే అమ్మడం. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్గా వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్గా వస్తుంది. సిఏఆర్ఆర్వై సిఏ డబల్ ఆర్వై వస్తుంది. సిఏ డబల్ ఆర్వై క్రై అంటే ఏంటి? మోయు. క్యారీ అంటే మోయటం అనమాట. క్యారీ అంటే మోయ. C A double R Y carry. Carry అంటే ఏంటి? మోయడం. మరి చెప్తాను చూడండి తెలుగు ఇంగ్లీష్ మీనింగ్స్. లుకింగ్ చూచుతున్నారు, బై కొనుట, బయ్యింగ్ కొనుచు, సెల్ అమ్ముట. సెల్ అంటే ఏంటి? అమ్ముట. దాన్ని అమ్ముతూ అమ్ము. నెక్స్ట్ సెల్లింగ్ అంటే అమ్ముతూ. సెల్లింగ్ అంటే ఏంటి? అమ్ముతూ. నెక్స్ట్ వన్ క్యారీ. క్యారీ అంటే ఏంటి? మోయు. ఇప్పుడు తెలుగులో కూడా ఇంగ్లీష్ చెప్తుంది ఉన్నాయి. Looking, buy, buying. Next one sell, selling, carry. గుర్తుపెట్టుకున్నా. ఈ మీనింగ్స్ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. ఈ మీనింగ్స్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ జాగ్రత్తగా వినండి. C A double R Y I N G C A double R Y carry. C A double R Y ఏమవుతుంది? క్యారీ. ఐఎన్జి ఇంగ్, క్యారీయింగ్ మోయచు. క్యారీయింగ్ ఏంటంటే మోయచు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్గా వస్తుంది. Next W A S H wash. W A S H wash అంటే అంటే ఉతకడం. వాష్ అంటే అంటే ఉతకడం. Next one W A S H I N G washing. W A S H I N G washing అంటే ఉతుకుతూ. అంటే ఇది ప్రజెంట్ కంటిన్యూస్కి వస్తుంది. వాషింగ్ అంటే అంటే ఉతుకుతూ. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్కి వస్తుంది. Next one C L E A N clean. C L E A N clean అంటే శుభ్రం చే శుభ్రం శుభ్రత శుభ్రత అనమాట. క్లీన్ అంటే ఏంటి? శుభ్రత. Next one C L A A N C L E A N I N G cleaning. C L E A N I N G cleaning శుభ్రం చేయుచు. ప్రజెంట్ కంటిన్యూస్ ఇది కూడా. క్లీనింగ్ అంటే ఏంటి? Present continuous. Next one S A Y say చెప్పు. ఎస్ఏవై సే చెప్పు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీనింగ్స్ అన్ని నేర్చుకోండి. మళ్ళీ ఒకసారి నేను చెప్తాను, చేస్తాను. క్యారీయింగ్ మోయచు, వాష్ ఉతకడం, వాషింగ్ ఉతుకుతూ, క్లీన్ శుభ్రత, క్లీనింగ్ శుభ్రం చేయడం, సే చెప్పు. ఇప్పుడు కూడా ఇంగ్లీష్ చెప్తాను చూడండి.
Carrying, wash, washing, clean, cleaning, say. దీని జాగ్రత్తగా మీనింగ్స్ అన్ని నేర్చుకుని సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు, మెల్లిగా నేర్చుకోండి. మీరు ప్రతి మీనింగ్ నేర్చుకుంటే ప్రతిదీ కూడా అర్థం చదవడం ఎలాగో నేర్చుకోండి. జాగ్రత్తగా చదివితే మీకు ప్రొనౌన్సియేషన్ బాగా వస్తుంది. నెక్స్ట్ మీనింగ్స్ చూడండి, చాలా ఇంపార్టెంట్ మంచి మీనింగ్స్ కూడా. S A Y say, I N G ing, saying. S A Y say, I N G ing, saying చెప్పుచు. Saying అంటే ఏంటి? చెప్పుచు. ఆర్ఐఎన్జి రింగ్ మ్రోగు. ఆర్ఐఎన్జి రింగ్ మ్రోగు. Next one R I N G ring, I N G ing, ringing. R I N G ring, I N G ing, ringing అంటే ఏంటి? మ్రోగుచు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ వస్తుంది. రింగింగ్ అంటే అంటే మ్రోగుచు. Next one D R I N K drink త్రాగు. డిఆర్ఐఎన్కే డ్రింక్ అంటే ఏంటి? త్రాగు. ఇది కూడా next D R I N K I N G drinking. D R I N K I N G drinking త్రాగుచు. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ వస్తుంది. Next one F L Y fly ఎగురు. ఏంటి తెలుగులో మీనింగ్? ఎఫ్ఎల్వై ఫ్లై ఎగురు. మళ్ళీ చెప్తుంది చూడండి. సేయింగ్, సేయింగ్ ఏంటంటే చెప్పుచు. రింగ్ మ్రోగు, రింగింగ్ మ్రోగుతూ. డ్రింక్ త్రాగు, డ్రింకింగ్ త్రాగుచు. ఫ్లై ఎగురు. ఫ్లై ఏంటంటే ఎగురు. ఓన్లీ ఇంగ్లీష్ చెప్తుంది చూడండి. సేయింగ్ ఏంటి? Saying. Next ring, next one ringing, next one drink, next one అంటే drink, next one drinking, next one అంటే drinking, next one fly. English meanings బాగా మీకు మళ్ళీ ప్రొనౌన్సియేషన్ బాగా చదువుతున్నా. ప్రతిదీ ప్రొనౌన్సియేషన్ చూస్తే మీకు ఈజీగా ఛాన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రొనౌన్సియేషన్ రాకపోతే మీకు రాదు. ఎలా చదవాలో తెలియదు. క్లియర్గా క్లియర్గా అర్థం చేసుకోండి. ప్రతిదీ కూడా క్లియర్గా వినండి. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, ఈ మీనింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్లయింగ్, నెక్స్ట్ వన్ అంటే flying. F L Y fly, I N G ing, flying అంటే ఎగురుచు. ఫ్లయింగ్ అంటే ఫ్లయింగ్ అంటే అంటే ఎగురుచు, ఫ్లయింగ్ అంటే. Next one sing, S I N G sing అంటే పాడు. సింగ్ అంటే ఏంటి తెలుగులో మీనింగ్? పాడు. Next one S I N G sing, I N G ing, singing అంటే పాడుతూ. అంటే ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్. సింగింగ్ అంటే పాడుతూ.
Next one dance, D A N C E dance నాట్యము. డిఏఎన్సిఈ dance అంటే ఏంటి? నాట్యము. ఇది దీని పా ప్రజెంట్ కంటిన్యూస్ కూడా D A N C I N G dancing, dance D A N C I N G dancing అంటే ఏంటి? నాట్యం చేయుచు. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్గా వస్తుంది. డ్యాన్సింగ్ అంటే ఏంటి? నాట్యం చేయుచు. నెక్స్ట్ వన్ కేఐఎల్ఎల్ అంటే కేఐ డబల్ ఎల్ కిల్ చంపు. కేఐ డబల్ ఎల్ కిల్ అంటే ఏంటి? చంపు. ఇది కూడా నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ ఇంగ్లీష్ చెప్తాను, మళ్ళీ చెప్తాను చూడండి. ఫ్లయింగ్ ఎగురుచు, సింగ్ పాడు, సింగింగ్ పాడుతూ, డ్యాన్స్ నాట్యము, డాన్సింగ్ నాట్యము చేయుచు, కిల్ చంపు. ఏంటి కిల్ అంటే ఏంటి? చంపు. ప్రొనౌన్సియేషన్ జాగ్రత్తగా వినండి, ప్రతి ప్రొనౌన్సియేషన్ చాలా important. Next meanings K I double L I N G killing, K I L L kill I N G ing killing అంటే చంపుతూ ఉండడం అనమాట, ఉండడం. అంటే ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్గా వస్తుంది వస్తుంది అనమాట. కిల్లింగ్ అంటే ఏంటి? చంపుచు. Next one M A K E make, M A K E make తయారు చేయు. ఎంఏకేఈ అంటే మేక్ అంటే ఏంటి? తయారు చేయు. Next one M A K I N G making, M A K I N G making అంటే తయారు చేయుచు. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్గా వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్గా వస్తుంది. Next one push, P U S H push. దాని తెలుగులో మీనింగ్ ఏంటి? తోయుట. పుషింగ్ అంటే పుష్ అంటే ఏంటి? తోయడం. పుష్ అంటే తోయుట. దాని ప్రజెంట్ కంటిన్యూస్ ఏంటి? P U S H I N G pushing, P U S H I N G pushing అంటే ఏంటి? తోయిచు. పుషింగ్ అంటే ఏంటి? తోయిచు. Next one P U double L pull, P U double L pull లాగుట. Pull అంటే అంటే లాగడం. పుల్ అంటే తెలుగులో మీనింగ్ ఏంటి? లాగడం. చూడండి మళ్ళీ చెప్తాను. Kill K I double L I N G killing చంపుచు. M A K E killing, make making, push pushing, pull. Killing, make, making, push, pushing, pull. చాలా జాగ్రత్తగా చదవండి మీనింగ్స్. మీనింగ్స్ చదివితే మీకు ఈజీగా వస్తుంది. జాగ్రత్తగా ఇంగ్లీష్ మీనింగ్స్ మీద ఆధారపడి ఉంటుంది ఇంగ్లీష్ అంతా కూడా. జాగ్రత్తగా చదవండి అమ్మా.
Next one meaning P U double L I N G pulling, లాగుతూ. పుల్లింగ్ అంటే ఏంటి? లాగుతూ. ఎఫ్ఐఎల్ఎల్ ఫిల్ నింపుట. ఎఫ్ఐ డబల్ ఎల్ ఫిల్ నింపుట. F next one F I double L I N G filling. Next one ఏంటి? F I double L I N G filling అంటే నింపుతూ. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ వస్తుంది. ఏంటి వస్తుంది? ఇది ప్రజెంట్ కంటిన్యూస్ వస్తుంది. Next one B R I N G bring. Next one ఏంటి? బ్రింగ్, తీసుకొని రా. బ్రింగ్ అంటే ఏంటి? తెలుగు మీనింగ్ తీసుకొని రా. Next meaning W A T C H watch అంటే చూడడం. వాచ్ అంటే ఏంటి? చూడడం, చూడు. నెక్స్ట్ వన్ మళ్ళీ ఫస్ట్ నేను చెప్తాను. P U double L I N G pulling, లాగుతూ. Next one F I double L fill నింపుట. Next one F I double L I N G filling నింపుతూ. Next one B R I N G bring తీసుకొని రా. బ్రింగింగ్ అంటే ఏంటి? తీసుకొని రా. నెక్స్ట్ వన్ బ్రింగ్ అంటే ఏంటి? తీసుకొని రా. బ్రింగింగ్ అంటే ప్రజెంట్ కంటిన్యూస్ అంటే తీసుకొని వచ్చుచు, తీసుకొని వచ్చుచు. బ్రింగింగ్ అంటే కూడా తీసుకొని వచ్చుచు. వాచ్ అంటే చూడు. వాచ్ అంటే అంటే చూడు. ఓన్లీ ఇంగ్లీష్ చదువుతాను వినండి జాగ్రత్తగా. Pulling, fill, filling, bring, bringing, watch. జాగ్రత్త ఇంగ్లీష్ జాగ్రత్తగా నేర్చుకుని. తెలుగు అర్థాలు ఉండవు. ఓన్లీ తెలుగు అర్థాలు ఉంటే ఓన్లీ ప్రజెంట్ కంటిన్యూస్ కంటిన్యూస్ అవి ఉండవు. ఓన్లీ ఇంగ్లీష్ నుండి తెలుగులో ఉన్న మీనింగ్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా వినండి. ఎస్ఎంఐఎల్ఈ స్మైల్ నవ్వు. ఏంటి? ఎస్ఎంఐ ఐఎల్ఈ స్మైల్ నవ్వు. T H R O U G H throw. T H R O U G H throw అంటే ఏంటి? తెలుగులో మీనింగ్ విసురు. త్రో అంటే ఏంటి? విసురు. Next one C U double N I N G cunning. C U double N I N G cunning బిత్తరమారి. Next one U N D E R under క్రింద. అండర్ అంటే అంటే క్రింద. యూపీ అప్ మీద. యూపీ అప్ అంటే అంటే మీద. Smile, throw, cunning, under, up ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మీనింగ్స్ అనమాట. ఇవి బాగా నేర్చుకుంటే మీకు ఈజీగా ఇంగ్లీష్ వస్తుంది. ఈ స్పెల్లింగ్లో లాంగ్ బాగా నేర్చుకుని నెక్స్ట్ వీడియోకి దీని తర్వాత వీడియో మీరు చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Until then bye.